ہمارے ستیہ صاف کا بھی ہم شکر گزار میں مہربانی فرما کر توجہ دے میں تعلق سے ہم ساتھ سے برخاست کرنا چاہتے ہیں اللہ بارے کے کو

جو واسطے پہ منایا گیا ہے ہم جو سیدنا محمد علیہ الصلوۃ والسلام سیدنا محمد موبائل صلی اللہ علیہ الحمدللہ رب العالمین الحمدللہ رب العالمین الرحمن الرحیم مالکی یوم الدین قل لله الحمد رب السماوات و الارض و رب العالمین و لا ملک利亚 فی السماوات و الارض و هو العظیم الحکیم الله لا اله الا هو الحي القيوم، ألف لامين، الله لا اله الا هو الحي القيوم، وعدت الوجوه للحي القيوم، يا أحب. الله

ఈరోజు సింగరాయకొండలో నాయకులు మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ దాంచర్ల సత్యాగార ఆధ్వర్యంలో ఇఫ్తార్ బింద్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరూ కూడా ప్రార్థనలో పాల్గొని ఇక వచ్చిన వారందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటూ ఈరోజు ఈ షాదీకాన నిర్మాణం కావచ్చు ఇక్కడ ఈద్గా నిర్మాణం కావచ్చు ఉద్దు పాఠశాల నిర్మాణం కావచ్చు ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినవి ఆ రోజు దుల్హాన్ పథకాలు కావచ్చు మసీదులకి రంజాన్ మాసంలో రిపేర్లకి రంగులకి ఏ ఆర్థిక సహకారాలు ఇచ్చినవి కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినాం హజ్ భవన్ నిర్మాణానికి కూడా గుంటూరులో ఇవన్నీ కూడా మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ ముస్లింల సంక్షేమానికి మా ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను ఓకే అందరికీ నమస్కారాలు అల్లాహు అర్బార్ ఈరోజు రంజాన్ పండుగ సందర్భంగా దామచల్ల సత్యగారి ఆధ్వర్యంలో సింగరాయకొండ పట్టణంలో ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మన గౌరవ మంత్రివర్యులు కూడా డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా రావటం సంతోషమైన విషయం అది రంజాన్లో పవిత్ర మాసంలో ఉపవాసం ఉండి సాయంత్రం అయిన తర్వాత ఇఫ్తార్ విందు ఆరంభ ఆరగించిన తర్వాత పవిత్రమైన ఆ మాసానికి మనం ముగింపు పలిచుకే దాని కొరకు రంజాన్ అనేది రెండు మూడు రోజులు రాబోతుంది అందుకొరకు ప్రతి ఒక్కరికి కూడా సింగరాయకొండలో ఉన్న ముస్లిం సోదరు సోదరి మనలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా అందరికీ కూడా తెలుపుతున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ముందుగా ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు పవిత్రమైన రంజాన్ మాసం రోజు ఈరోజు సింగరాయకొండలో ఇఫ్తార్ బిందు మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేయటం దానికి ముఖ్య అతిథిగా గౌరవ మంత్రివర్యుల స్వామి గారు పెద్దలు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుండ శ్రీనివాసరెడ్డి గారు కూడా రావటం చాలా సంతోషం పోయిన ఎన్నికల్లో ఇక్కడే ఇఫ్తార్ విందులో అందరం పాల్గొన్నాం ఆ అల్లా మమ్మల్ని చక్కగా ఆశీర్వదించాడు మంచి మన పెద్దలు ఎంపీగా అలాగే స్వామిగారు మంత్రిగా నేను మ్యారిటైమ్ బోర్డు చైర్మన్గా ముగ్గురం మంచి పొజిషన్లో వీళ్ళందరూ ఆశీస్సులతోటి అల్లా ఆశీస్సులు మెండుగా ఉండటం వల్ల మా ఎన్డీఏ ప్రభుత్వం కూడా అధికారంలోకి రావటం ఈరోజు భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక పరి అనుభవం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చాలా చక్కగా రాణిస్తూ ఉంది అలాగే ఎలక్షన్లో ఏదైతే చెప్పామో అవన్నీ తప్పకుండా తూచాగా పాటిస్తూ ఉన్నాం అలాగే ఈ కొండేబీ నియోజకవర్గ అభివృద్ధిలో గౌరవ మంత్రివర్లు గారు ఎంపీ గారు మాగుంట గారు సహకారం ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ముస్లిం సోదరులందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం